హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము ఆదికాండము 31వ అధ్యాయము 3వ వచనము, నేను నీకు తోడైయుందును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా మనము దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశ్రయించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుడు ప్రతి విషయంలో మనకి తోడై ఉంటా అంటున్నాడు. కాబట్టి ప్రతి విషయం అందు మనము అధికారం కలిగి ముందుకు వెళ్ళాలి. ప్రతి విషయం అందు మనము విజయం పొందుకున్న విశ్వాసంతో మనము ముందుకెళ్ళాలి. ఎందుకంటే సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నువ్వు ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నావో ఆ సమస్తాన్ని జయించిన అనుభవాన్ని పొందుకున్నావో, అట్టి రీతిగానే సమస్తం మీద అధికారం ఉన్నది నజరేయుడైన యేసుక్రీస్తుకి. నువ్వు ఎప్పుడైతే ఆయన్ని విశ్వసించున్నావో నీలో ఉన్న ఆయన శక్తి ద్వారా, ఎప్పుడైతే ఆయన విశ్వసించిన ద్వారా ఆయన శక్తిని, ఆయన సామర్థ్యాన్ని నీవు పొందుకున్నావు. కాబట్టి నీకు కూడా లోకంలో ఉన్న ప్రతి ఒక్క దాని మీద అధికారం కలిగి ఉన్నావు. కాబట్టి ఆ అధికారంతో నువ్వు ఎప్పుడైతే ముందుకు వెళతావో, ఆ అధికారంతో ఏదైతే నువ్వు పని ప్రారంభిస్తావో, అధికారంతో ఏదైతే ఎగ్జామ్స్ రాయిస్తున్నావో ప్రతి దాంట్లో దేవుడు నీకు విజయాన్ని అందిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుని సహాయంతో మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం కలుగును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని దయచేయండి తండ్రి. తల దగ్గర నుండి అరికాలు ముట్టి స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.